ఈ రోజున అంబేద్కర్ గారి 135వ జన్మదినోత్సవం సందర్భంగా బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజున ప్రజలు సుఖ సంతోషాలతో, మత విద్వేషాలు లేకుండా సౌభ్రాతృత్వంతో ఉన్నారు అంటే అది డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షని. రాజ్యాంగం ద్వారా ఈ రోజున ముస్లిమ్స్, క్రిస్టియన్స్, బౌద్ధులు, హిందువులు, సిక్కులు, భారతదేశంలో ఉన్న మతాలు అన్నీ కలిసిమెలిసి సహజీవనం చేస్తున్నాయంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ద్వారా ప్రజలు అనుభవిస్తున్న సుఖ సంతోషాలు. కొంతమంది మత విద్వేషులు తమ రాజకీయ ప్రాబల్యం కోసం మతాల మధ్య, మరి కులాల మధ్య విద్వేషాలు రగిల్చే క్రమంలో ఆయన ఆర్టికల్స్ కనుక ఈ రోజు లేకపోతే ఈ భారతదేశం లౌకిక ప్రజాస్వామ్యంలో బతికి ఉండేది కాదని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక తెలియజేస్తుంది. ఈ సందర్భంగా దళిత సోదరులకు అందరికీ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా జై భీములు తెలియజేస్తున్నాం బ్రాహ్మణ చైతన్య వేదిక ద్వారా.